శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ video లో బాగా విరివిగా ఈ మధ్య మనకి వినిపిస్తున్న పేరు, పూజల్లో వాటిలో విరివిగా వాడుతున్న వస్తువు జర్మన్ సిల్వర్. దీని యొక్క విశేషం ఏంటి, అసలు దీన్ని మొదట ఎవరు వాడారు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఈ జర్మన్ సిల్వర్, దీన్నే నిఖిల్ వెండి అనేది అసలు వెండే కాదు అని మనం ముందుగా గ్రహించాలి. ఈ నికెల్ వెండిని చైనాలో మొట్టమొదటిసారిగా ఉపయోగించారు. క్వింగ్ రాజవంశాల కాలంలో విరివిగా బాగా వాడేవారు. పంతొమ్మిది వందల నలభై తర్వాత జర్మన్లో ఈ సిల్వర్ని తయారు చేయడం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అప్పటి నుండి దీని పేరు జర్మన్ సిల్వర్గా స్థిరపడిపోయింది. ఈ జర్మన్ సిల్వర్ అనేది సాధారణంగా అరవై శాతం రాగి, ఇరవై శాతం నికిల్ మరియు ఇరవై శాతం జింకుతో తయారు చేయబడుతుంది. ఇది పూర్తిగా లోహాలతో కలిపిన కృత్రిమంగా తయారు చేసే ఒక ధాతువు. ఈ మూడింటిని కలిపితే మనకి వెండి రంగు వస్తుంది. దానివల్ల దీన్ని సిల్వర్ అనడం మొదలుపెట్టారు. అందువల్ల మనం దీన్ని పూజలు చేసినప్పుడు ప్రసాదాలు లాంటివి పెట్టడానికి వినియోగించుకోకుండా ఉండడం అనేది చాలా మంచి విషయం. ఈ జర్మన్ సిల్వర్ అనేది కేవలం అలంకరణ వస్తువుల కింద వాడుకుంటే తప్పు లేదు, కానీ నైవేద్య పాత్రల కింద, మంచినీళ్ళ పాత్రల కింద, వంట పాత్రల కింద వాడకుండా ఉంటే మంచిది. మనం ఒరిజినల్ వెండిని ఒకవేళ వాడుకోలేకపోయినా కూడా కనీసం శుభ్రమైన ఇత్తడి వస్తువుల్ని, పూర్తిగా ఉన్న రాగి వస్తువుల్ని వాడుకున్నా తప్పు లేదు. ఎందుకంటే కెమికల్స్ అన్నవి చాలా ఇబ్బంది పెడతాయి ఆరోగ్యానికి కాబట్టి. అంతగా మనం చే ఒకవేళ మనం అమ్మవారి నైవేద్యాల్లో ఈ వెండి వస్తువుల్ని వాడలేకపోయినా కూడా చక్కగా అరిటాకులో వేసి, ఇత్తడి పళ్ళెంలో వేసి, అరిటాకు వేసి అందులో అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నా కూడా మంచి ఫలితమే వస్తుంది. అంతేగాని తక్కువ ఖరీదులో వెండిలా కనిపించే వెండి అనుకొని దీన్ని వాడకుండా ఉంటే మంచిది. శ్రీమాత్రే నమః.